దేవ పురుషోత్తం దగ్గరికి వచ్చి, ఏంటన్నా నువ్వు ఎక్కడ కలుద్దాము అని చెప్పావు, ఫోన్ చేస్తే నేనే మీ ఇంటికి వచ్చేవాడిని కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పురుషోత్తం అయితే చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది, అందుకే నేను ఇక్కడ నీకు కలవలసి వచ్చింది. అదిగో హరివర్ధన్ గారు ఉన్నారు కదా, తన్ని అయితే దేవుడమ్మ కిడ్నాప్ చేసింది, ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు దేవా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మామయ్య గారు కిడ్నాప్ అయ్యారా అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పురుషోత్తం మాత్రం ఆయన్ని ఎలాగైనా సరే కాపాడాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ కిడ్నాప్ అవ్వటంతో వాళ్ళ ఆవిడ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే, అమ్మ నువ్వు బాధపడకు, నాన్నని ఎలాగైనా సరే కాపాడి నేను తీసుకుని వస్తాను కదా, నాన్న క్షేమంగానే ఉంటారు, నాన్నకి ఏమీ కాదు, నేను తీసుకొని వస్తాను, నేను నీకు మాట ఇస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో దేవుడమ్మ హరివర్ధన్ని కిడ్నాప్ చేసి ఒక డెన్లోనికి తీసుకొని వస్తూ ఉంటుంది. తన ఎదురుగా కూర్చొని ఏంటి ఎలా ఉన్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో దేవా దగ్గరికి మిథున వచ్చి మా నాన్న ఇలా కిడ్నాప్ అయ్యారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే ఆ విషయం నాకు ఇప్పుడే తెలిసింది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం మా నాన్నని నువ్వే ఎలాగైనా సరే కాపాడాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే నువ్వు ఏమీ బాధపడినంత అవసరం లేదు, నేను ఎలాగైనా సరే మీ నాన్నని తీసుకొని వచ్చి నీ చేతుల్లో పెడతాను మిథున అని చెప్పేసి అయితే మిథునాకి మాట ఇస్తూ ఉంటాడు.